హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ యోగా చేస్తున్నారా? మంచిగా మీ హెల్త్ని కాపాడుకుంటున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు మనము ఒక మంచి ఆసనం చేద్దాము. ఆసనం పేరు ఉద్గిత త్రికోణాసనం. త్రికోణాసనం చూసాం కదా మనము. ఇప్పుడు ఈ ఉద్గిత త్రికోణాసనం వల్ల కూడా ముఖ్యంగా మనకి లెగ్స్ మంచి స్ట్రాంగ్గా తయారవుతాయి. ముఖ్యంగా ఈ లంగ్స్ కెపాసిటీ పెరుగుతుంది, ఈ వెన్నుముక ఫ్లెక్సిబిలిటీ బాగా పెరుగుతుంది. సో ఇప్పుడు మనము ఈ ఆసనాన్ని మనం ఎలా చేయాలో చూద్దాం. ముఖ్యంగా పాదాలు కూడా బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది దీనివల్ల. ఫస్ట్ మీరు ఇట్లా ఈ రెండు లెగ్స్ మధ్యన గ్యాప్ పెట్టుకొని రైట్ లెగ్ని రైట్ ఫేసింగ్లో ఉండేట్టు చూసుకోండి. రెండు హ్యాండ్స్ని మీరు ఇట్లా సమాంతరంగా భుజాలకు సమాంతరంగా రెండు చేతుల్ని ఇలా ఉంచాలి. స్లోగా మీరు సైడ్కి ఇలాగా బెండ్ కావాలి. మోకాలు బెండ్ కాకుండా చూసుకోండి. ఈ హ్యాండ్ తీసుకొచ్చి రైట్ లెగ్ పక్కకు పెట్టండి. నడుము దగ్గర బాగా స్టిప్ అవుతుంది చూడండి, ఇక్కడ ట్విస్టింగ్ అవుతుంటుంది, బాగా పెయిన్ వస్తుంది. ఇప్పుడు మనం రెండో వైపు చూద్దాం. సేమ్ రైట్ లెగ్ ఇలా ఉంచుకోండి. లెఫ్ట్ లెగ్ లెఫ్ట్ పాదము లెఫ్ట్ లెగ్ పాదము మన లెఫ్ట్ సైడ్ చూస్తుండాలి. సేమ్ మీ హ్యాండ్స్ ఇలా రైట్ చేసుకోండి ఇట్లా. తర్వాత స్లోగా ఇలా హ్యాండ్స్ మోకాలు బ్యాండ్ కాకుండా చూసుకోండి. ఈ లెఫ్ట్ లెగ్ పక్కకు పెట్టి మీ చెయ్యి బ్యాక్ వచ్చేసి. అంటే ఇనిషియల్ స్టేజ్లో కొంచెము ఈ మోకాలు కొద్దిగా బెండ్ అయినా పర్లేదు, ప్రాక్టీస్ చేయంగా చేయంగా మీకు మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎప్పుడైనా మనము ఆసనం కరెక్ట్గా రావట్లేదు కదా అని మనం ఎక్కువ దాని గురించి ఎక్కువ మనము వరి అవ్వాల్సిన పని లేదు. ఎప్పుడైనా సరే సాధన చేస్తుంటే ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది. సో కాబట్టి ఎవరు కూడా బిగినింగ్లో ఎంతవరకు వస్తే అంతవరకే చేయండి, అంతేగాని మనం ఫోర్స్ఫుల్గా చేయొద్దు. సో క్రమక్రమంగా మీకు పర్ఫెక్ట్గా ఆసన స్థితి పోజ్ వస్తుందన్నమాట. సో దాని గురించి మనము ఎక్కువ ఇది అవ్వాల్సిన పని లేదు. ఇనిషియల్ స్టేజ్లో మనం చేసుకుంటూ చేసుకుంటూ మంచిగా మనం ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ పర్ఫెక్షన్ వస్తుంది. సో అందుకని అందరూ యోగా చేస్తూ నా వీడియోస్ని ఫాలో అవుతున్నారు అనుకుంటున్నాను. Yoga for better health అనే ఛానల్కి మీరందరూ కూడా మంచి ఆదరణ చూపిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. మీరందరూ Yoga for better health channel subscribe చేసుకున్నారనుకుంటున్నాను. చేసుకున్న వాళ్ళు చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా నా ఛానల్ రికమెండ్ చేయండి. నేను మంచి మంచి వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తుంటాను, మంచిగా యోగా గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. సో మీరందరికీ నా ఈ వీడియో చూసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.